మనుబోలు చెర్లోపల్లి మార్గంలో నిర్మించే ఆర్ఓఆర్ వంతెన కోసం 4 ఎకరాల 4 సెంట్ల భూమిని సేకరించామని సర్వేపల్లి సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తెలిపారు. ఇందులో భూమి కోల్పోయిన వారికి మనుబోలు రెవెన్యూ కార్యాలయం వద్ద పరిహారం చెక్కులను పంపిణీ చేశారు. భూములు కోల్పోయిన వారికి 1,15,67,000 రూపాయలు అందజేశామన్నారు. సర్వేపల్లి నియోజకవర్గంలో 2500 మంది గిరిజనులకు ఆధార్ కార్డులను తీయించామన్నారు. త్వరలోనే వీరందరికీ రేషన్ కార్డులు కూడా వచ్చేలా చర్యలు తీసుకుంటామన్నారు. జగన్ ప్రభుత్వం వాహనమిత్ర కింద 10,000 రూపాయలు అందజేస్తే కూటమి ప్రభుత్వం 15,000 అందజేస్తుందన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి వాహనమిత్ర అందేలా చూస్తామన్నారు. గిరిజన సంక్షేమ అధికారులు కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పొన్నూరు రామకృష్ణయ్య, గాలి రామకృష్ణారెడ్డి, పచ్చిపాల రామిరెడ్డి, రాయిపాటి కిరణ్ కుమార్, సాని వెంకటరమణయ్య, శివుడు రాజాగౌడ్, ఎంట్రపల్లి మహేంద్ర, యారసి శివలక్ష్మి, నూనె లక్ష్మయ్య, దండు చంద్రశేఖర్ రెడ్డి, వెందోటి భాస్కర్ రెడ్డి, తిక్కవరపు శ్రీధర్ రెడ్డి, మురళీనాయుడు, మైనార్టీ నాయకుడు అమీర్ బాషా, బండికట్టు రవీంద్ర, బీజేపీ నాయకులు మైనారిటీ నాయకుడు అల్లా బాషా, ఏఎంసీ డైరెక్టర్ బోలా శ్రీను, జనసేన నాయకులు మహేష్, తహసీల్దార్ రమాదేవి, ఎంపీడీఓ జలజాక్షి, డిప్యూటీ తహసీల్దార్ ప్రదీప్ కుమార్, ఆర్ఐ అరుణ్ తేజ్, అన్ని శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ దక్షిణ మధ్య రైల్వే గూడూరు మనుబోలు మధ్య ఆ ఓవర్ బ్రిడ్జ్ కోసం దాదాపు ఒక 4 acres 4 cents, 4 ఎకరాల 4 సెంట్లు అక్వైర్ చేశారు సెంట్రల్ గవర్నమెంట్. వాళ్ళ నామ్స్ ప్రకారం 1,15,67,000, 1,15,67,345 రూపాయలు ఆ 4 ఎకరాల 4 సెంట్లకి చెక్కులు అందించాం. ఇప్పుడు 13 మంది లబ్ధిదారులు. అట్లే ఆ మడమనూరులో కొన్ని పొజిషన్ సర్టిఫికేట్స్ కూడా ఇవ్వటం జరిగింది. మనకేంటంటే ప్రధానంగా అన్నిటికంటే ముఖ్యంగా ఇప్పుడు ఒక గిరిజన బిడ్డ వచ్చాడు, గిరిజనుడు వచ్చాడు, ఏం చెప్తున్నాడు?
నాకు ఆధార్ కార్డు లేదయ్యా, రేషన్ కార్డు లేదయ్యా అంటున్నాడు. దాని మీద స్పెషల్ డ్రైవ్ పెట్టాము. మోర్ దెన్ 2500, 2500 కుటుంబాలకి ఆధార్ కార్డులు ఇప్పించాము. వాళ్ళకి రేషను ఏం లేకపోతే చూడమన్నాము, వాళ్ళ స్కూల్ వసతుల గురించి చూడమన్నాము. ఇప్పుడు అంకుపల్లిలో సపరేట్ బిల్డింగ్ నేనే రెంట్కి ఇచ్చేసేసి వాళ్ళకి ఒక టీచర్ని తీసుకుపోయి ఖాళీగా కూర్చున్న టీచర్ని వాళ్ళ గిరిజన వాళ్ళు పెట్టాము. ఇప్పుడు ఆడ I mean Painampuram Devaradippa గిరిజన కాలనీ నుంచి సిఎల్ కంపెనీ, సెంకార్ప్ కంపెనీ వాళ్ళతో మాట్లాడి ఒక వ్యాన్ అరేంజ్ చేసాం. 25 మంది బిడ్డలు నడిచి పోతున్నారు హై స్కూల్కి. వ్యాన్లు తీసుకుపోయి వదిలేటట్టు చేశాము. చలివేంద్రకి అదాని కృష్ణపట్నం పోర్టు వాళ్ళు ఒక దాదాపు 27 మంది గిరిజన బిడ్డలకి వెహికల్ అరేంజ్ చేస్తున్నారు. నేనేమంటానంటే ప్రధానంగా అందరి మందు ఉండే బాధ్యత ఫస్ట్ గిరిజనులు, తర్వాత ఎస్సీలు, బీసీలు ఎవరికి అన్యాయం జరగకుండా చూసుకోవాలా. ఆ ఆధార్ కార్డులు ఇంకా పెండింగ్ ఉంటే అవి క్లియర్ చేసేసేయాలా. ఏ పరిస్థితుల్లో top priority should be given to ST community. ఎందుకంటే పేదోళ్ళు వాళ్ళు, అమాయకులు వాళ్ళు, మంచోళ్ళు, వాళ్ళ విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. మరి రేపు ఇక్కడ వాహనమిత్ర, ఈ వాహనమిత్ర వాళ్ళు జగన్మోహన్ రెడ్డి 10,000 ఇస్తే కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు 15,000 ఇస్తున్నారు. రాష్ట్రంలో 3,11,000 మందికి ఆటో వాహనమిత్ర డ్రైవర్స్కి 460 కోట్లు రేపు రిలీజ్ చేస్తున్నాం. 460 కోట్లు. సర్వేపల్లి నియోజకవర్గం నెల్లూరు జిల్లా 18,902 మందికి మనం 28 కోట్ల 35 లక్షలు రేపు రిలీజ్ చేస్తున్నాం. అదే వైసీపీ ప్రభుత్వంలో 16,000 మందికి ఓన్లీ 16 కోట్లు ఇచ్చారు. ఇప్పుడు మనం 28 కోట్ల 35 లక్షలు 18,902 మందికి ఇస్తున్నాం. వాళ్ళు 16,000 మందికి 16 కోట్లు ఇచ్చారు. అంటే 12 కోట్ల చిల్లర ఎక్స్ట్రా వాహన మిత్రదారులకి మనం రేపు 15,000 లెక్కన ఇస్తున్నాం. అందరూ 5 మండలాల ఆటోలు Reliance road centre, Nellore Muthukuru రోడ్లో రిలయన్స్ రోడ్ సెంటర్ నుంచి ర్యాలీగా ఎంపీడీఓ ఆఫీస్కి పోయేసి అక్కడ బాబు గారు ఈ స్క్రీన్ మీద కూడా ఆయన వచ్చి మాట్లాడతాడు 11:30కి. 9:30కి ఆ నుంచి ర్యాలీ ప్రారంభమవుద్ది. రేపు మనుబోలోళ్ళు, పొదలకూరు, వెంకటాచలం, తోటపల్లిగూడూరు అందరూ ముత్తుకూరికి వచ్చి దాన్ని జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.